హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. నేను మీ veeraj fish hunter. ఇప్పుడు తుఫాన్ కారణంగా అయితే నాలుగైదు రోజులు అయితే వేటకైతే వెళ్ళలేదు. చూడండి, మేమైతే కూర చేపలకైతే వల అయితే వేస్తున్నాము. ఇదిగో చూసారు కదా, వల అయితే వేసి వస్తున్నారు. ఆ వల ఎలా వేసారనేది నేను అయితే చూపిస్తాను చూడండి. ఆ వల ఎలా వేసారనేది, ఎలా లాగామనేది, మీకు ఏం చేపలు పడ్డాయనేది అయితే మీకు చూపిస్తాను చూడండి. మాకైతే ఇగో ఇవి చేపలు అయితే పడ్డాయి, కవ్వాళ్ళు చూపిస్తాను చూడండి. ఇగో ఇవే
చాలా చిన్న చేపలు.
చూసారు కదా, ఇగో ఇవే పడ్డాయి ఇలాగా. దీన్ని కవ్వాలనేసి అంటాము, కవ్వాళ్ళు తెలుసు కదా. వంజరం చేపలు కదా ఇవే ఎక్కువ కుట్టుకుంటాం మేము. చాలా తక్కువ అయితే పడ్డాయి. ఇక మా ఊరు మా వాడైతే డొక్కులోకి ఎత్తుతున్నాడు చూడండి.
ఫ్యాన్స్.
ఇక్కడ పిల్లలైతే చూడండి ఏం చేస్తున్నారు. ఈరోజు సండే సెలవు ఈరోజు. బుజ్జి ఇదమ్మా ఫేస్, చిన్న చిన్న క్యూట్ బేబీస్.
మళ్ళీ వల అయితే వేసాము చూడండి, వల లాగుతున్నారు మళ్ళీనా. ఎందుకంటే మాకు కొన్ని చేపలు అయితే పడ్డాయి, చూసారు కదా, చూపించాను. మళ్ళీ వల లాక్కుని వస్తున్నారు చూడండి ఆ ముగ్గురును. మళ్ళీ బహుశా కొంచెం ఎక్కువ పడవచ్చు అనేసి వల అయితే వేసాము. మళ్ళీ తీస్తాను చూడండి. చూడండి మన వాళ్ళు అయితే వల అయితే లాక్కుని అయితే వస్తున్నారు చూడండి. ఇదిగో చూస్తున్నారు కదా,
చూడండి ఫ్రెండ్స్, తుఫాన్లోని తుఫాన్ ఎలా ఈదుతున్నారు కూర కోసం.
తుఫాన్ అని తెలిసి కూడా మన వాళ్ళు అయితే వలలేస్తున్నారు, చాలా గ్రేట్. మళ్ళీ మన వాళ్ళైతే వల అయితే వేస్తున్నారు చూడండి. ఇది మూడో ట్రిప్ అన్నమాట. చూస్తారు కదా, మళ్ళీ వల అయితే వేస్తున్నారు చూడండి ఎలా వల వేస్తున్నారు. మొత్తం నలుగురు అయితే వెళ్ళారు వల అయితే వేయడానికి. సముద్రం చాలా దారుణంగా ఉంది, తుఫాన్ ఇంకా తగ్గలేదు. ఇప్పటికైతే నాలుగైదు రోజులు అయితే అవుతుంది, ఎవరు వేటకైతే వెళ్ళలేదు. కూర చేపలకైతే మేమైతే వల అయితే వేసుకుంటున్నాం, చూస్తున్నారు కదా. ఇది అలా వల లాక్కొని ఎలా అయితే వెళ్తాము, అక్కడ దగ్గర దగ్గరికి వెళ్ళి అక్కడ అయితే వల అయితే లాగుతాము. చూసారు కదా, వల అయితే వేస్తారు, మళ్ళీ వాళ్ళు ఒడ్డుకైతే వచ్చేస్తారు.
ఇక్కడ చూడండి, వల అయితే అలా లాక్కొని అయితే వెళ్తున్నారు. ఇలాగా చాలా దూరం అయితే లాక్కొని వెళ్తేనే మనకి చేపలు అనేవి పడుతుంటాయి కవ్వల్లో. అప్పుడైతేనే మరి మళ్ళీ మనం ఒడ్డుకైతే లాగడానికి అయితే అవుతుంది. చూడండి, మరి వీళ్ళు ఎక్కడి నుంచి అయితే వచ్చారో మనకైతే తెలియదు. చాలా ఎంజాయ్ అయితే చేస్తున్నారు ఇక్కడ వీళ్ళు. చూడండి, ఇక్కడైతే వాళ్ళైతే లాగేస్తున్నారు మా వాళ్ళైతే. మరి చేపలు ఏం పడ్డాయో మళ్ళీ చూపిస్తాను. మొత్తం ఇద్దరు అయితే వాళ్ళైతే లాగుతున్నారు, ఇద్దరు అయితే పక్కన ఉన్నారు. చూడండి కెరటాలు ఎలా వస్తున్నాయి. ఈ కెరటాల్లో వలయడం అంటే ఆసమాసమైన విషయం కాదు, ఇది మన మత్స్యకారులకి అవుతుంది ఇలాంటివి అయితే. కవ్వలు అవి పడ్డాయని అనుకుంటాను, ఎందుకంటే చాలా ఫాస్ట్గా అయితే వస్తున్నారు. కనబడుతున్నాయి కదా కవ్వలు పడ్డాయి. బహుశా దగ్గర రాని అని చూద్దాం, ఏమాత్రం పడ్డాయి చూపిస్తాను మీకు.
చూడరా, మా మనిషిని కాదు, రెండు అన్నం ఇచ్చారు కాదు, ఆరు ఎవరు చూడొచ్చారు
నాలుగు ఆటలు ఇస్తారు, ఐదు ఆటలు ఆరు. మనం కొద్దిగా వేసేయాలి. అల్లం పిల్లలు
నిజమేనరా, ఎవరు లేరు.
పిల్లలు
నేను అప్పుడే జనవరి అయితే ముందు నువ్వు దూరం రే రే ఇవే మీ నాన్న వచ్చి వెళ్ళాడు.